అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారికి అదృష్టం పట్టబోతోంది. వారి యొక్క జాతకంలో కొన్ని నక్షత్రాలు గడియలు మారుతున్నాయి కాబట్టి వారు ఎలాంటి వాటిలో విజయం సాధిస్తారు, వారికి ఎలాంటి అదృష్టం పట్టబోతుంది, వారి సమస్యలన్నీ తీరుతాయా లేదా, వారు బయటపడతారా అన్నది తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ప్రేమించుకున్న వాళ్ళు దూరం అయిపోయినా, భార్యాభర్తల గొడవలు, సంతానం లేకపోయినా, పెళ్ళి జరగకపోయినా, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా స్త్రీ వశీకరణ, చేతబడి నివారణ కోసం ఈ గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపిస్తారు. అయితే వృషభ రాశి వారి ఒక అదృష్టం అనేది చాలా అద్భుతంగా ఉండబోతోంది. వీరు గత కొంతకాలంగా చేసేటువంటి పనులలో కలిసి రాక ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ, ఆరోగ్యంగా నష్టపోతూ, డబ్బులు కూడా అప్పులు పాలవుతూ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే వీరికి గడియలు మారుతున్నాయి కాబట్టి అదృష్టం అనేది వీరిని పట్టబోతోంది. ఎలాంటి అదృష్టం అంటే వీరికి గతంలో అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి వసూలవుతాయి. అలాగే వీరు చేసినటువంటి అప్పులు రుణబాధల్లోంచి వీరు బయటకు వస్తారు. ఇల్లులు కట్టి సగంలో ఆపేసినటువంటి వాళ్ళు ఇల్లులు పూర్తి చేస్తారు. కోర్టు సమస్యల్లో స్థలాలు పొలాలు కోసం తిరుగు ఇబ్బందులు పడేటువంటి వారు కూడా కోర్టు విషయంలో కూడా విజయం సాధించి వారి యొక్క పూర్వీకుల ఆస్తులను లేదా వారి సొంత స్థలాలను దక్కించుకుంటారు. తాకట్టులో ఉన్న బంగారాన్ని కూడా విడిపించుకుంటారు. బ్యాంకులో పెట్టిన రుణాలు కూడా వీరికి బ్యాంకు రుణాలు కూడా వస్తాయి. అలాగే అనుకున్న పనులలో కూడా వీరు విజయం సాధిస్తారు. కొత్తగా వ్యాపారాలు పెడతారు, వాటిలో మంచి విజయాన్ని సాధిస్తారు. బిజినెస్ చేసి ఇంతకుముందు డల్ అయిపోయి బాధపడుతున్న వాళ్ళు కూడా ఇప్పుడు బిజినెస్లో మళ్ళీ పుంజుకుంటారు. ఆర్థికంగా బాగా సంపాదించుకుంటారు. ఇతర దేశాల కోసం వెళ్ళాలని ఎంతో ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఇతర దేశాలు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. వారికి కూడా పాస్పోర్ట్లు అనేవి కూడా వీసాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రయత్నం మాత్రం గట్టిగా చేయండి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో చేసేటువంటి వారికి వారు ఉన్న స్థానం మారతారు, కొద్ది పై స్థాయిలోకి వెళ్తారు, ప్రమోషన్లు రావటం జరుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగులు కూడా గతంలో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఉద్యోగాల్లో వస్తాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ కూడా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరికి వివాహాలు జరుగుతాయి. సంతాన యోగం కూడా లేక బాధపడుతున్న వాళ్ళకి సంతాన యోగం కలుగుతుంది. అలాగే ఆరోగ్యం ఇబ్బంది పడుతూ మానసికంగా ఆరోగ్యంగా కుంగిపోయేటువంటి వాళ్ళు కూడా మనశ్శాంతిగా ఆరోగ్యంగా వీళ్ళు సంతోషంగా ఉంటారు.
వీరి పిల్లలు కూడా వీరి మాటలు వింటారు. వీరు సమాజంలో వీరికి పేరు ప్రఖ్యాతులు దక్కుతాయి. 10 మంది వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలో వీరికి మంచి జరగబోతోంది. వీరికి అనుకున్నవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ శత్రువులు మాత్రం వీరిని ఇబ్బంది పెట్టాలి, చాలా సమస్యలకు గురి చేయాలి అని చూస్తూ ఉంటారు. కాబట్టి శత్రువుల విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. లేదంటే మీ ఎదుగుదలకి మీ బంధువులు, మిత్రులే మీ శత్రువులుగా మారతారు. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్త పాటించండి.